అదే విధంగా ఫుడ్ టూరిస్ అనే కార్యక్రమంలో భాగంగా లక్పతి ఇది ముప్పై ఐదు మంది సభ్యులకు డెబ్బై లక్షల రూపాయలు చెప్పినా కూడా ఇక్కడ అన్నగారి ద్వారాలో ఇప్పించడం జరుగుతుంది ఇక్కడ మెగా చట్టే కాకుండా ఆ ముప్పై ఐదు మంది సభ్యులు জুম্মা কুপন পলি

వ్యాపారం చేస్త అవకాశం వస్తుంది దీనిలో ముద్ర రుణాలు ఇవన్నీ కూడా వడ్డీ రాయితీతో జరుగుతాయి కాకపోతే అని మనము సెంట్రింగ్ బ్రిక్స్ అదేవిధంగా ఒక మూడు రకాల వాటి తప్ప జనరల్ స్టోర్స్ కి మామూలు వ్యవసాయానికి ఇట్లాంటి వాటికి తప్ప మిగతా అన్ని యాక్టివిటీస్ మహిళలకు ముప్పై పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటే ఉన్న ఉంటే మనం చేయడానికి స్కోప్ వస్తుంది సార్ బ్యాంకుల్లో కూడా మనం అప్రోచ్ అవుతున్నాము అది ఇప్పుడు జరుగుతూ ఉంది సార్ కాకపోతే మనకు బ్యాంక్ లింకేజ్ లాస్ట్ టైం ఎక్కువ మనము ట్వంటీ ల్యాక్స్ రావడం ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఒక వన్ అండ్ హాఫ్ మందిలో అది కూడా రిమైనింగ్ కంప్లీట్ చేసుకుంటాం సార్ థ్యాంక్ యూ ఈ ఉద్దేశించి ఎంపీ ప్రసంగించవచ్చు ఈ దృవీల కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మీకందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా కుక్క మాట ఈ పొదుపు సంఘాలకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో నేను డిపార్ట్మెంట్కి ఎంటర్ అయినాను రాజకీయ నాయకునికి రాజనీతికునికి తేడా ఈ పొదుపు సంఘాలు ఈరోజు చూస్తున్నాను ఆ రోజు మండల ప్రజా పరిస్థితుల్లోనే మా తప్ప చెప్పడం జరిగింది వెలుగు సంఘాలను ఏర్పాటు చేయమని గ్రామ గ్రామాన రవాణా సౌకర్యాలు మోటార్ బైక్ లేనప్పుడు కూడా గ్రామ గ్రామాన తొంభైలో సైకిల్ వేసుకొని ఆటోలు వేసుకొని అమ్మ పుదుపు సంఘంలో చేరండి అమ్మ పుదుపు సంఘంలో చేరండి మీకు మంచి లాభం ఉంటుంది ఆర్థిక శక్తిగా ఎదుగుతారని ఆ రోజు చెప్పడము కానీ చాలామంది విముఖత చూపినారు ఆ కాల పరిస్థితిలో ఎలా ఉన్నాయంటే మా ఆడోళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు మీరు బయటకు పిలుస్తున్నారు సాయంత్రాల అనుభవాన్ని ప్రభుత్వ కార్యాలయం రోజు చూస్తుంటే నిజంగా ప్రైవేటుపల్లిలో పద్నాలుగు వందల మూడు గ్రామ సంఘాలు గ్రామ కుటుంబ సంఘాలు ఉన్నాయి సో ఒక ప్రబలమైన శక్తిగా మీరు ఎదిగి ఆనాటి ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి మానస పుత్రికగా ఇప్పటికి కూడా వెలుగుతోంది ఈరోజు పదమూడు కోట్ల రూపాయలు మీకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తూ ఒక ప్రబలమైనటువంటి ఆర్థిక వ్యక్తిగా మిమ్మల్ని ఈ ప్రభుత్వం తీర్చిదిద్దినందుకు ఎంతో గర్వపడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు డాక్టర్ వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది మహిళలు ఆర్థిక పరంగా సామాజిక పరంగా రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత మహిళా స్వాభులు కూడా అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యా పరంగా ఆర్థిక పరంగా ముందుకు వస్తే ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ సొసైటీతో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూర దృష్టితో ఆనాడు డాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని ఈ సందర్భంగా మీరు దృష్టి తెస్తా ఉన్నా అదే విధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి ఈ రోజు ఎంపీటీసీలుగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా జెపిటీసీ సభ్యులుగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లగా మున్సిపల్ చైర్మన్లగా కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా అదే కాదు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ల ఒక రాజకీయ కోణంలోనే కాదు ఒక ఆర్థిక పరంగానే కాదు సామాజిక పరంగానే కాదు విద్యా పరంగానే కాదు పారిశ్రామిక వ్యవస్థలుగా కూడా ముందుకు తీసుకెళ్ళవాలని ఇప్పటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం చూపడం జరిగింది దానికి సంబంధించి ఈ రోజు మీరు దాదాపు ఐదు లక్షల వరకు మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది మీరు అప్లై చేసుకుంటే దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ ను మార్కెట్ చేయడానికి కూడా దానికి కూడా సపరేట్ గా కొన్ని ఏజెన్సీలు పనిచేస్తా ఉన్నాయి ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రీనర్ ఒక పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈలో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజం వేస్తా ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వేస్తా ఉన్నారు ఎన్నికల ముందు ఏవైతే మహిళా సోదరి మిగతా వాళ్ళకు చెప్పారో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన ఈరోజు ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లడానికి రాత్రి మగుళ్లు కష్టపడతా ఉన్నారు నిన్ననే మీరు చూశారు దావాస్ లో ఆయన ఆయన కొడుకు దాదాపు నాలుగు రోజుల పాటు అక్కడ ఉండేటువంటి పెట్టుబడులదారులను ఆకర్షించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మనకేదైతే పోలవరం ఉందో ఆ పోలవరానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది దాదాపు ఈ రెండు రెండు వేల ఇరవై ఏడులోనే దాన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు నేను ఎందుకో పోలవరం ఎక్కడో ఉంది కదా మనకేం ఉపయోగం అనుకుంటే పొరపాటు ఎందుకంటే ఈ రోజు మనకు అందరినివా తలవ మన దగ్గరనే పోతా ఉంది ఈ అందరినామా తలవకు సంబంధించి నిన్ననే దాదాపు అవన్నీ కంప్లీట్ అయి పోలవరం కంప్లీట్ అయితే ఖచ్చితంగా ఈ పరమలేరు నియోజకవర్గానికి కుప్పం నియోజకవర్గానికి పోలవరం ద్వారా మనకు కూడా నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ రోజు అమరావతి రాష్ట్ర రాజధాని కూడా ఈ రోజు కేంద్రం నుంచి సహకారం కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం అదే విధంగా మరి ఈ రోజు ఏదైతే విశాఖ రైల్వే జోన్ అవన్నీ మనకు ఈ రాష్ట్రానికి అవసరమైనవి విశాఖ రైల్వే జోన్ కావచ్చు విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు అమరావతి కావచ్చు అదే విధంగా పోలవరం కావచ్చు ఈ రాష్ట్రానికి తలమానికమైనటువంటి నాలుగు కార్యక్రమాలు ఈ ఆరు ఏడు నెలల లోపలనే పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు అందించే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు వీటి ద్వారా రేపు రాబోయే కాలంలో మనకు ఆదాయం జనరేట్ కాబోతా ఉంది ఆదాయం జనరేట్ అయితే అది మళ్ళా కూడా ఈ ప్రాంతంలో మనం అవకాశాలు ఉన్నాయని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ముఖ్యంగా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు ఇప్పుడే అన్ని గ్రామాలకు మరి లింక్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం ఈజీఎస్ రోడ్ కంప్లీట్ చేస్తా ఉన్నాం ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా ఈ యొక్క బైరేడుపల్లి ప్రాంతాన్ని ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి ఎక్స్ప్రెస్ వే ఉంది కాబట్టి ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి అదే విధంగా ఏదైతే బైరేడుపల్లిలో పల్లె మనకు ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి అవన్నీ కంప్లీట్ అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంకా కొంత ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాలు పంచుకునేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు తీసుకున్నటువంటి హక్కులు ఇంకా కూడా ఎక్కువ ఆ సంఘాల్లో మరి ఇంకా ఎక్కువ తీసుకొని ఇంకా ముందుకు మీరు అందరూ కూడా పాకుండా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై ఆనాడు ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు ఆ రోజు మహిళలు కూడా ముందుకు తీసుకొచ్చారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలు గుర్తించినటువంటి సందర్భంలో తెలియస్తా ఉన్నా ఇవన్నీ ఆనాడు చేస్తే ఆ తర్వాత కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది దాంట్లో ముఖ్యమంత్రులు కూడా వచ్చారు ఎంత మంది ముఖ్యమంత్రులు వచ్చినా ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆనాడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు వేసిన బీజం ఏ నాయకులు ఏ ప్రభుత్వం ఎనికి తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉందంటే దాని కారణం ఆ రాజకీయ నాయకులే కాదు అప్పుడే సుబ్బు చెప్పినాడు ఒక మాట ఈ రోజు మేమేదో బ్యాంకులకు పోతే అప్పుడైతే నువ్వేం పెడతావు నీ దగ్గర ఏం మాస్తుంది ఏం కాకట్టు పెడతావు అని మమ్మల్ని పురుషులు అడుగుతా ఉన్నారు అదే మీరు మహిళలు పోయి బ్యాంకు పోయి నాకు అప్పు కావాలంటే మీరు అప్పు అడగాల్సిన ఈ ఈరోజు ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఏ మాత్రం తనకా లేకుండా మీకు అప్పిస్తా ఆనాడు వేసినటువంటి ఆ ప్రభుత్వ నాయకులే కాదు ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలే కాదు మీరు తీసుకున్నటువంటి అప్పు పైసలతో కట్టా ఉన్నారు కాబట్టి బ్యాంకులు వెనక్కు పరికెత్తావు అప్పు తీసుకొని మామయ్య కట్టుకుండా ఉంటే ఈరోజు మేము అడిగితే మాకెవరు అప్పేరు అదే మీకు ఎందుకు ఇస్తా ఉన్నారు తీసుకునేటువంటి అప్పు తిరిగి అనే పైసలతో కడతా ఉన్నారు కాబట్టి మీకు అప్పిస్తా ఉన్నారు అంటే ఆ ప్రతిభ అది ఆ యొక్క అవకాశం మీరు మీ ద్వారానే ఆ నమ్మకం మీరు బ్యాంకులు కల్పించారు కాబట్టి ఆ ఘనత మహిళా సోదరి మనల్ని అని చెప్పే సందర్భంగా కూడా మీరు దృష్టికి తెస్తా ఉన్నారు రాజకీయ నాయకులు ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని మాట్లాడినా కూడా పూర్తిగా కూడా మీరు సక్రమంగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అవన్నీ కూడా ఉపయోగపడతా ఉన్నాయి దాన్ని భవిష్యత్తులో ఇంకా బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈరోజు అందరం కూడా మాట్లాడుతూ ఉన్నాం ఈ రోజు దాదాపు పదమూడు కోట్ల తొంభై రెండు లక్షలు ఈ రోజు ఒకేసారి బ్యాంకుల నుంచి కూడా రుణమైన ద్వారా మీకు అందిస్తా ఉన్నాం గతంలోనే ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చారు దాదాపు నలభై తొమ్మిది కోట్లు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో దాంట్లో ఇంత ఇవ్వాలనేటువంటి టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసి మీకు ఇవ్వగలుగుతా ఉన్నారంటే మీరు అడిగితే ఆ టార్గెట్ మించి కూడా ఇవ్వడానికి ఈ రోజు ఉన్నాయి అధికారులు ఉన్నారు మీ దగ్గర నుంచి బ్యాంకులు ఇస్తా ఉన్నారు కాబట్టి వాటిని మీరు సక్రమంగా తిరిగి కట్టి ఇంకా ముందుకు రావాలని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే మహిళా సోదరంబర్ చంద్రబాబు నాయుడు గారు గతంలోనే తొంభైలో ముఖ్య పంతొమ్మిది వందల తొంభై దశకంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆనాడు మహిళలందరూ కూడా కట్టుకు అన్నం చేసేవాళ్ళు అందరికీ తెలుసు కనెక్షన్లు అంతా ఆ రోజు లేవు ఎప్పటికీ అలవాటు కూడా లేదు పోయి కట్టులు పొయ్యితో అన్నం చేసుకుంటా ఉంటే పూర్తిగా కూడా కళ్ళు దెబ్బతిని ఆ పొగతో ఇబ్బంది పడతా ఉన్నారనే ఉద్దేశంతో మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ ఇచ్చి గ్యాస్ సిలిండర్ మీకు అందించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు దాంతో భాగంగానే ఈ రోజు దీపం తూ పథకం కింద గత ఎన్నికలకు ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీకు మాట్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పాడో మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నానని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా అదే కాదు ఎన్నికలకు ముందు మీకు కొన్ని చెప్పడం జరిగింది ఆనాడు మూడు వేలు ఉండేటువంటి పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని నాలుగు వేలుగా మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకున్నాం కొత్తగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తారని చెప్పడం జరిగింది దానికి మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు వాళ్ళు మొత్తం కూడా భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా ఉన్నాయో దాన్ని చూస్తా ఉన్నారు త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం అదే విధంగా తల్లికి ఉన్నాం పదహైదు వేల రూపాయలు మీ ఆ బిడ్డలు చదువుకునేవాడు ఉంటే వాళ్లకు ఆ తల్లి వందనం కార్యక్రమాన్ని కూడా జూన్ నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా చెప్పడం ఈ రోజు నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటాను